ఏమే మొదలష్టముదాన, నా కళ్ళు కప్పి ఎన్నాళ్ళుగా ఆడుతున్నావే ఈ మాయదారి బాగోతం. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నందుకు నా కడుపు చెరువు చేసి ఈ సంసారాన్ని రచ్చగెడుస్తావంటే, నీకొక్క ఓడి ఓడి ముక్క నేను తెస్తేనే గాని వేసుకునేదానివి కాదే. ఈ ఏళ్ళని ఎంతటికి నువ్వే మొగుడు తెచ్చుకునేదాని అయ్యావంటే నీ ముఖాన్ని ముద్దులు పెట్ట.
అమ్మా,
ఛీ, నోర్మయ్యే పాపిష్టిదాన, నువ్వు చస్తే ఒక ఏడుపేడు చూరుకునేదాన్ని. ఇట్ట చెడిపోయి చిరుగట్టిన చీరల్లే కళ్ళెదరకుండా ఉంటే నాకు రోజు ఏడుపే కదే.
అమ్మా, నేనేం చెడిపోలేదు.
తాడి చెట్టు కింద చేరేది కళ్ళు తాగటానికేనే, నీళ్లు తాగటానికి కాదు. ఆడితో చెడు తిరిగి చెడిపోలేదంటే నమ్మేసి అంత తెలివి తక్కువ దాన్ని కాదే.
అమ్మా, నేను చెడిపోలేదు, నా మాట నమ్ము.
ఓసే, చెప్పుకుని పాడు పని చేసేది మాత్రమే రంకులాడి కాదే, చెప్పకుండా పరాయి మగాడి గదిలోకి వెళ్ళొచ్చేది కూడా రంకులాడేనే. పోసే, సీతమ్మోరినే నమ్మలేదే ఈ లోకం నిన్ను నీ మాటలు నిన్ను నమ్ముతుందంటే.
అమ్మా,
ఏంటే
నేను మా అయ్యకే పుట్టుంటే ఆ పాప పని చేయనమ్మా.
మళ్ళీ
కన్న తల్లివి నువ్వైనా నన్ను అర్థం చేసుకోమ్మా. నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ప్రాణం పోయినా సరే మానం పోగొట్టుకోదు.
ఊరుకోమ్మా, ఊరుకో. నిన్ను నమ్ముతానే తల్లి, నమ్ముతానమ్మా. చూడు తల్లి, లోకులు కాకులు అంటాడు, నింద సోకితే నిప్పులు పోస్తారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా నిన్ను కై చేతిలో పెట్టేస్తానమ్మా, పెట్టేస్తాను.
పోండ్రా.
బాబు, మీ కాడ అగ్గిపెట్టుందా?
తమరి ఊరికి కొత్త
అవును బాబు, కొత్త పల్లి నుంచి వస్తున్నాను.
కొత్త పనిలో అగ్గిపీట్లు దొరకవా? ఎలా కొట్టాను దెబ్బ.
ఆ అది కాదు బాబు, నా చెల్లెలు కొడుకు ఈ ఊళ్ళో సంబంధం చేసుకోవాలని వచ్చాం. మా వాళ్ళ వాళ్ళ ఇంటికాడ దింపి ఆ పిల్ల మంచి చెడ్డలు ఈ ఊళ్ళో పెద్దలు అడిగి తెలుసుకోవాలని ఇలా వచ్చా.
మనం చాలా పెద్దోళ్ళం ఈ ఊళ్ళో. ఇంతకు ఆ పిల్ల ఎవరు ఏంటి?
గంగమ్మ కూతురు మల్లి.
మళ్ళీ మరి చెప్పారు కదే, అగ్గిపెట్టి అడిగారు కదూ, నేను నిప్పంటిస్తా.
చూడండి, పిల్ల ఎలాంటిది అని మీరు నన్ను అడుగుతున్నారు. నేనేమంటానంటే పిల్ల బంగారు బొమ్మ, ఊళ్ళో కల్లా నాలుగు అక్షరం ముక్కలు తెలిసిన మనిషి అని అంటాను. ఈడేమంటాడంటే ఆ మధ్యన ఊళ్ళోకి వచ్చిన డాక్టర్కి ఈ పిల్లకి సమ్మదామని చెప్పవే అని అంటాడు. నేనేమంటానంటే, ఊరి అప్పి, ఇట్లాంటి విషయాలు మన్నోడితో చెప్పకూడదురా అని అంటాను. ఏ నువ్వు అడగచ్చరా, నిజం చెప్పకపోతే తప్పు కదా అని. దానికి నేనేమంటానంటే, ఈ విషయాలన్నీ ముందే చెప్పి పెళ్లి మనం ఎందుకు చెడగొట్టాలా అంటాను. ఏదో వయసు తిమ్మిర్లో పాడు పని చేసింది అనుకో, ఈ విషయాలన్నీ పెళ్లికి ముందే చెబితే బుద్ధున్న గాడిదెవడైనా చేసుకుంటాడా? ఇప్పుడు దాని కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరు మీరే చెప్పండి. అందుకని ఇది అథవా బుద్ధుందిరా మనకెందుకు ఈ విషయాలు. మహాప్రభు, కొత్తపల్లి మహాప్రభు, మా ఊరి అమ్మాయిని ఖాయం చేసుకున్నారంటే మా ఊరి ప్రజలందరూ మీ ఊరి ప్రజలకు రుణపడి ఉంటారు మహాప్రభు.
పారిపోయాడు కొత్తపల్లికి.
ఎలా కొట్టాను దెబ్బ?
చూడండి ఆంచారం మదిన, ఉన్న మాట చెబుతున్నా. నా బిడ్డని బంగారంలాగా పెంచుకున్నానని బంగారం పెట్టననుకునేవు. నాకున్నంతలో నాలుగు జతల గాజులు మూడు పేటల గొలుసు చేయిస్తా.
గంగమ్మ, పిల్ల చందన బొమ్మలా ఉంది, మావాడికా నచ్చింది. ఇకపోతే నగా నెట్ర పెట్టకపోయినా ఈ మనువు ఖాయం.
చెల్లెమ్మా, అదేం కుదరదు. మనవాడికి పిల్లని చేసుకునే కంటే వాణ్ణి నూతిలో గెంటడం మంచిది. చూడు గంగమ్మ, పెళ్లికి పిల్ల కోసం వచ్చాం కానీ పిల్లకి తల్లి కాబోయే మనిషి కోసం కాదు.
ఏమిటి ఏమిటయ్యా నువ్వనేది?
నేనంటే కాదమ్మా, ఊరంతా కోరే కూస్తోంది. ఆ డాక్టర్ బాబుతో నీ కూతురు నడిపిన భాగవతం బజార్లో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. మా రాత బాగుంటు బట్టి ముందే తెలిసింది అసలు సంగతి. లేకే చెల్లెమ్మా,
బాబు, నేను చెప్పేది కాస్త వినండి. దానికి ఏ పాపం తెలియదు. అది దేవుడికిచ్చే హారత లాంటిది. దాన్ని పాపం పట్ల అనకండి.
ఎల్లి ఆ విషయం మీ ఊళ్ళో ఉన్న చెట్టుకు పుట్టకి చెప్పుకోమ్మా. రండి రా.
అమ్మా, ఇన్నావంటే తల్లి ఇన్నావా? అందుకే అంటారే, వర్షం ఎలిసిపోయినా వాడిని అట్టాగే ఉంటుందని. ఇదంతా మన కర్మమ్మా, కర్మ.
ఇదిగో లక్ష్మప్ప, నీకు మంచి కబురు చెప్తాను నేను. సీతమ్మప్ప, నువ్వు కూడా వినాలి.
ఏంటి అంత మంచి మాట?
ఎప్పుడు పెడపెళ్ళాడుతూ నోరేసుకుని ఊరిమే పడే ఆ గంగమ్మ ఇవాళ ఇంట్లో ఒక మూల కూర్చుని ఒకటే ఏడుపులు పెడబొబ్బులు.
ఎందుకు?
ఎందుకేమిటే పిచ్చిదానా, ఆ కురముండ మళ్ళీ లేదు, నిన్న కాక మొన్న సమత్తాడిందా? ఆ పశువుల ఆటలతోటి ఆ ఇక ఇకలు ఆ పక్క పక్కలు అవ్వా ఈ పిల్లని చేసుకోవడానికి వచ్చిన ఆ నాంచారమ్మకి ఈ సంగతి కాస్త తెలిసిపోయింది. ఆ కొత్తపల్లి నాంచారమ్మ తక్కువ తిందా, ఆ గంగమ్మ మొహాన్ని ఉమ్మేసి చక్కా పోయింది. వెళ్ళండి అమ్మ వెళ్ళండి.
దీపం ఎందుకు తీసేయమని పెళ్లి కూతురు అడిగిందంట. ఆహా, నువ్వుంటే దీపం ఎందుకని పెళ్లి కొడుకు అన్నాడంట. ఈ పెళ్లి కొడుకు అన్నాడంట. కొత్త కొక నలిగిందని పెళ్లి కూతురు అలిగిందంట. ఆ కొత్త దీపం ఎలుగుతుందిలే కోపం ఎందుకు అన్నాడంట. ఈ పెళ్లి కొడుకు అన్నాడంట. ఓ ఎవరు? ఎవరు? రంగయ్య మావా. నేను గోపాలకృష్ణ. ఓ నువ్వంట్రా? ఏంటి వ్యవహారం భలే జోరు మీద ఉందే. తెల్లారితే నాకు మళ్ళీ పెళ్లి. ఓ నీకు పెళ్ళి? అవును, సంత నుంచి సామాన్ తీసుకొస్తున్నాను. ఇదిగో ఖాళీ.